హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ పూజ అది చేసేసుకున్నానండి. ఇవాళ శనివారం కదా, రేపైతే ఆదివారం ఆండాళ్ తల్లి చేసిన రథం అయితే రేపు స్టార్ట్ అయిపోతుంది కదండి. తిరుప్పావై అయితే రథం అయితే రేపు నుంచి మనకి ధనుర్మాసం మొదలైపోతూ ఉంటుంది. మామూలుగా అయితే ఇవాళ రాత్రి నుంచే మొదలవుతుంది. కాకపోతే మనం పూజ చేసుకోవడం కానీ రేపు చేసుకుంటూ ఉంటాం కదా. రెండు పాసురాలు కలిపి ఒకేసారి చదివేసుకుంటూ ఉంటాం. ఆ తల్లి తిరుప్పావై ఎలా మొదలెట్టారు, ఎలా రచించారు, ఎలా తెలుసుకున్నారు రంగనాథుల్లో ఐక్యం అవ్వడానికి అని చెప్పి మనకి చాలా కథలు పురాణాలు ఉంటూ ఉంటాయి కదా. మనకి పెరియాళ్వారికి పేరు ఎలా వచ్చింది, ముందు మనం పెరియాళ్వారినే తలుచుకోవాలండి. ఆండాళ్ తల్లి విశేషాలు తెలుసుకునే ముందు మనం పెరియాళ్వారి పుత్రిక అనుకుంటాం, విష్ణు చిత్తుల పుత్రిక అనుకుంటాము. పెరియాళ్వారు ఒక పేద ఇంట్లో, బ్రాహ్మణుల ఇంట్లో పుట్టారండి. ఆ విశేషాలతో పాటు ఇవాళ మధ్యాహ్నం వ్లాగు, మార్నింగ్ వ్లాగ్ అయితే ఇలా షేర్ చేస్తున్నానండి. మామూలుగా మేము బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాము. అది మీకు ఇంతకు ముందే షేర్ చేసి చూపించాను, చాలా రోజుల ముందు అయితే నేను చూపించాను. కాకపోతే ఇవాళ మిక్స్డ్ వెజిటేబుల్స్, బఠానీలు, మనకి బఠానీ సీజన్ కదా, ఎప్పుడూ దొరకదు బఠానీలు కూడాను. ఈ సీజన్లోనే మనకి వింటర్ సీజన్లో దొరుకుతూ ఉంటుంది. బిర్యానీలో బఠానీ, కొంచెం పన్నీరు అన్నీ వేసుకుని నార్మల్గా మనం మసాలాలు ఎలా వేసుకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను ఆల్రెడీ అన్నీ పెట్టేసుకున్నానండి. ఇక్కడ పన్నీర్ ముక్కలు, ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బఠానీ అన్నీ కూడా ఇలా సర్దేసుకున్నానండి. ఇలా బియ్యం అయితే ముందే నానపెట్టేసుకుని నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఇది మా అత్తగారింట్లో రెసిపీ. మా అత్తగారు ఎలా పులావ్ ఇలాగే చేసేవారు. ఇందులో కొంచెం బ్రెడ్ అది ఆవిడ వేసేవారు. నేను అలా ఇప్పుడు వేయదలుచుకోలేదండి. నార్మల్గా మా అత్తగారు ఎలా మసాలా పొడి అది ఇంట్లోనే దంచుకుని ఎలా చేసేవారో ఇప్పుడు నేను అలా చేస్తున్నాను. ముందైతే పొయ్యి వెలిగించేసుకుని ఓ పెద్ద మూకుడైతే పెట్టేసుకున్నానండి. ఇలా ఇత్తడి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను మా అత్తగారు పన్నీర్ అది వేసేవారు కాదండి. ఇప్పుడు మన స్టైల్లో పన్నీరు అది కొంచెం వేసుకుని బఠానీలు అవి వేసుకుని ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. చేసుకున్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. నార్మల్గా మనం ఆయిల్ వేసుకుని మనం హీట్ ఎక్కే లోపల మసాలాలు ప్రిపేర్ చేసేసుకోవాలి. మసాలా పౌడర్ మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము, ఏ గరం మసాలా వాడమండి. కొంచెం స్టార్ పువ్వులు అయితే అలాగే వేసుకుని, మరాఠీ మొగ్గలు దీనికి ఎక్కువే వాడుతూ ఉంటాము. మరాఠీ మొగ్గలు వేసుకుని కొంచెం లవంగాలు, ఏలపళ్ళు అవి వేసుకుని మనం ఇది ఉండిపోయినా మనకు పర్వాలేదండి, మనం ఎంత కావాలో అంత వాడుకుని ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు సినిమన్ స్టిక్స్ అయితే వేస్తున్నాను, దాల్చిన చెక్క ఇలా ఓ 3 చెక్కలు పెద్దవే వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు నేను ఇదైతే పువ్వు అంటాం కదా, మన అనాస పువ్వు, అదే ఈ పువ్వు అంటాం కదా, మనకి వేరే పువ్వు వస్తూ ఉంటుంది కదా, మనకి సంపంగి పువ్వులాగా ఉంటుంది బిర్యానీ ఆకులో, అదే బిర్యానీ మసాలాల్లో అది. ఇప్పుడు కొంచెం లవంగాలు, ఏలపళ్ళు, కొంచెం గసగసాలు 2 స్పూన్లు అయితే వేసుకుని ఇలా పొయ్యి మీద మామూలుగా ఏగించేసుకోవడమేనండి, మనం డ్రై రోస్ట్ చేసేసుకోవడమే. ఇందులో మనం ఏమేమి వేసుకుని మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలో అన్నది మీకు ఇప్పుడు కొంచెం ఇది ఏగాక మిగతావి యాడ్ చేస్తాను. కొంచెం ధనియాలు అయితే తీసుకున్నాను. నూనె వేడెక్కే లోపల మనం ధనియాలు ఇందులో వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా డ్రై రోస్ట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, 1 స్పూను. 2 స్పూన్లు ధనియాలకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు. ఇదేమి ఇంత అంత కొలత మనకి సామాన్లో మనకి తెలియకపోయినా మనం మసాలా పొడి చేసుకున్నాక కాకపోతే మనకి ఎక్కువ తక్కువ చూసి అందులో కలుపుకొని మిగతా దుంచేసుకొని మళ్ళీసారి వాడుకోవచ్చు. కొంచెం మిరియాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి మనం వేపేసుకోవాలి ఇలాగా. రేపు ఆండాళ్ తల్లి వ్రతం అయితే చేపట్టారు కదండి. అసలు ఆండాళ్ తల్లి ఎలా ఆవిర్భవించారు, పెరియాళ్వారికి ఎలా జన్మించారు, ఎలా రంగనాథుడికి ఆండాళ్ తల్లి అర్పించుకున్నారు అన్నది కూడాను మనకి చిన్న చిన్న కథల రూపంలో మనకు తెలుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కూడా వేసుకుని ఇలా వేపేసుకుంటున్నానండి. ఒక పేద బ్రాహ్మణుల ఇంట్లో పుట్టారంటండి పెరియాళ్వారు. అంటే మనకి విష్ణు చిత్తుల వారు. మనకి విష్ణు చిత్తుల వారు పెరియాళ్వారుగా మారింది ఎలాగా అన్నది కొన్ని కథల్లో మనకి అప్పుడప్పుడు మనకి ఆళ్వార్లో 12 ఆళ్వార్లో పెరియాళ్వారు పెద్ద ఆళ్వారు అని అంటారండి. అంటే పెద్ద ఆళ్వారు అని అర్థం. తిరుప్పావై అంటే తిరు అంటే మంచి అని, పావై అంటే వ్రతం అని, తిరుప్పావై అంటే మంచి వ్రతం అని అర్థం అని. పూర్వం కాత్యాయని వ్రతాలు అవి మనకి దీనికోసం చేసేవారు కదా. మన పెళ్ళిళ్ళు మంచి సంబంధాలు కుదరాలన్నా సరే మనకి రుక్మిణీదేవి అలా కాత్యాయని వ్రతం చేస్తేనే కృష్ణుడిని పొందేరు అంటారు కదా. ఆ కథల్ని తెలుసుకొని ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే మనం రంగనాథుడిని చేరొచ్చు అని ఆండాళ్ తల్లి ఆచరించిన వ్రతం అండి. అది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదైనా కూడా మనం ముందే ఏంటంటే రేపు కదా వ్రతం, ఈరోజే బిర్యానీ చేస్తూ చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఇందాక ఆకు వేసానండి, అది చెప్పడం మర్చిపోయాను. ఏం లేదండి, ఏదైనా మన వ్రతం ఆచరించినప్పుడు ముందే దాని గురించి మనం తెలుసుకుంటే దాని విశిష్టత పెరుగుతుందని ఇంకా అనుకుంటూ ఉంటాం కదా. అందుకని ఇప్పుడు జీడిపప్పులు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు నేను ఇలా మిక్స్ చేసుకుని నేను ఒకసారి వేపేసుకుని అది ఏగే లోపల ఇలా నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి అల్లం పేస్ట్కి అయితే ఇలా గ్రైండ్ చేసుకుని ఒక పక్క అదొకటి కలుపుకొని ఇలా రేపటి రథం కోసం అయితే అన్నీ కూడా అమర్చుకుంటున్నానండి. ఇలా వెల్లుల్లిపాయ పేస్ట్ అల్లం ఇప్పుడు అది కూడా రెడీ అయిపోయిందండి. అది నేను ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకు ఉల్లిపాయలు బాగా వేగించుకుంటున్నాం కదా, మగ్గించుకుంటున్నాము. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం వేసుకొని ఇలాగా మనం ఒకసారి బాగా దాన్ని వేగించేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ స్మెల్ మనకి బాగా రావాలి ఇలాగా, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఎంత బాగా ఏగితే అన్ని మసాలాలు కూడా మనకు అంత టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం మసాలా పొడులు కూడా నేను ఏగించేసుకున్నాను కదా, అది ఒక పక్క చల్లారడానికి పెట్టుకున్నాను. ఈ లోపల తాలింపులోకి నేను పన్నీర్ అది వేసుకుంటున్నాను. ఇందులో ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్, బఠానీ ఏదైనా వేసుకోవచ్చండి. కాకపోతే నేను పన్నీరు, బఠానీ, దుంప వేస్తున్నాను. ముందు మనం పన్నీర్ మగ్గించేసుకోవాలి ఇలాగా.
ఇలా అన్ని ఉల్లిపాయలతో పాటు మసాలాతో పాటు, అంటే మనం వెల్లుల్లిపాయలు అల్లం వేసాం కదా పేస్టు, దాంతోపాటు ఇలా ఒకసారి పన్నీర్ మగ్గించేసుకున్నాక మనకి తర్వాత ఒక్కసారి వేగించేసుకున్నాక మిగతా వెజిటేబుల్స్ కూడా నేను బఠానీలు అవి కూడా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర ఇది వేసేసుకోవాలండి మనం ఇప్పుడు వీటితో పాటు. ఇలా ఒకసారి కరివేపాకు, వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనకి కొత్తిమీర అన్నీ మనం మిక్స్ చేసుకుని ఇలా వేగించేసుకున్నాక మనం బఠానీలు కూడా వేసేసుకోవచ్చండి. మనకు 30 రోజుల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం కదా. 30 రోజుల ముందు నుంచి కూడాను ఆండాళ్ తల్లి ఎలా ఆవిర్భావం జరిగింది, భూదేవి అంశ అంటారండి. పెరియాళ్వారు ఎవరో కాదు, మనకి గరుడాళ్వారు అంశ అంటారు. గరుడాళ్వారే మనకి స్వయాన పెరియాళ్వారుగా జన్మించారు అంటారు. మన వైష్ణవ సాంప్రదాయాన్ని, వైష్ణవ మతాన్ని ఇంకా మనకి ఎక్కువ ప్రేరేపించడానికి, మనలో ఒక ఇది కలగడానికి, మన ప్రతి ఒక్కరిని మోక్షం కలగడానికి పెరియాళ్వారు చెప్పిన కొన్ని మార్గాల్ని మనం అనుసరిస్తూ ఇప్పటి వరకు కూడాను మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాం కదా. అప్పుడు ఆండాళ్ తల్లి ఎలా రంగనాథుడిని పొందారు అని అనుకుంటూ ఉంటాం కదా. పెరియాళ్వారు ఒక పేదింటి బ్రాహ్మణులకి దీంట్లో జన్మించారు అన్నాను కదా. ఇప్పుడు దుంపలు, బఠానీలు అన్నీ వేసేసుకుంటున్నానండి. పేద బ్రాహ్మణుల ఇంట్లో జన్మించడంతో చదువు ఎక్కువ చదువుకోలేదండి. మామూలుగా ఎప్పుడు కూడాను తులసి వనం పెంచుదామని అనుకుంటూ రంగనాథుడి సేవలో ఎప్పుడు దండలు మాలలు కట్టి తులసి వనాన్ని అయితే బాగా పెంచారు. అంటే మనకి పుష్పం పత్రం తోయం అంటారు కదా, మనకి అందులో పెరుమాళ్ళు ఉంటారు అంటారు కదా, అందుకే ఆ వనాన్నే పెంచి రోజు రంగనాథుడి కైంకర్యం కోసం ఆ తులసి అంతాను దండలు కట్టేవారండి ఆ పుష్పాలతోనూ. ఇప్పుడు నేను మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నాను. ఈ కథ అంతా జరిగింది శ్రీవిల్లిపుత్తూరులోనండి. అసలు ఆండాళ్ తల్లి ఎలా ఆవిర్భవించారు, రంగనాథుడికి ఎందుకు శ్రీ ఆండాళ్ తల్లిని విష్ణు చిత్తులకి కనిపించేలా చేశారు ఎందుకు అన్నది కూడా మనకి చిన్న కథలు ఉంటాయండి. అంటే మనకి పురాణాల్లో ఒక్కొక్క ఘట్టాల్లో ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. ఆండాళ్ తల్లి భూదేవి అంశ అన్నాను కదా. అలాగే తులసి వనంలో ఒకసారి తులసి అది తెంపుతూ ఉన్నప్పుడు, అంటే రంగనాథుడికి మాలలన్నీ కూడా ఆయన తోటలోనే అన్నీ మనకి కట్టి రంగనాథుడికి అలంకరిస్తూ ఉండేవారు కదా. రంగనాథుడికి ఎలాగైనా ఏదైనా చెయ్యాలి అని అనుకునేవారండి. ఎందుకంటే చదువు లేదు, అప్పటికే 50 సంవత్సరాలు అయితే వచ్చేసాయి మనకి విష్ణు చిత్తుల వారు అంటే పెరియాళ్ళ వారికి. సరే పెళ్ళి లేదు, చదువు లేదు, ఏదీ లేదు, మొత్తం జీవితాంతం నా కోసమే, నా కైంకర్యం కోసమే మొత్తం త్యాగం చేశారు. పెరియాళ్ళ వారికి ఏదైనా చేయాలని అనిపించి అప్పుడు తనని తాను అర్పించుకోవాలని అనుకుంటారండి రంగనాథుడు. ఎలా అర్పించుకోవాలని అనుకుంటూ భూదేవి వంకైతే చూస్తే అర్థమైపోతుంది, నేనే జన్మిస్తాను అంటూ భూదేవి తన వంతు సాయంతో ఆండాళ్ తల్లిగా జన్మించడం జరిగింది. ఆ తులసి వనంలో అయితే ఆవిడ దొరకడం జరిగిందండి. పెరియాళ్వారు తులసి వనంలో ఆవిడ్ని చూసి ముచ్చటగా ఒక అమ్మాయి అని పెంచుకుంటూ ఆ అమ్మాయి లేని లోటు తీరుస్తూ, ఇంకా చెప్పక్కర్లేదు కదండి. మనం ఎంత సంతోషంగా పెంచుకుంటాము మన పిల్లల్ని, అలాగే పెరియాళ్వారు కూడా ఆండాళ్ తల్లిని అలాగే పెంచుకున్నారండి. అదే దీంతో చిన్నప్పటి నుంచి విష్ణు భక్తే కదండి విష్ణు చిత్తుల వారిది, అలాగే భక్తితోనే పెరిగారు. ఏ ఇంట్లో అయితే మనకి విష్ణు భక్తి ఎక్కువగా ఉన్న ఇంట్లో మనకి పెరిగితే అలాగే అలవాటు అయిపోతుంది కదా, ఆవిడకి కూడా అలాగే అలవాటు అయిపోయి ఆ మాలలు దండలు అన్నీ కూడాను ఆవిడ వేసుకుని రంగనాథుడికి అలంకరించడం అలా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు బియ్యం అయితే వేసుకుంటున్నాను, ఎసరైతే వచ్చేసింది. అన్ని తాలింపది వేసేసుకుని ఇలా ఎసరది వచ్చేసాక బియ్యం వేసేసుకున్నాను. ఆ అలవాటుతోనే ఆండాళ్ తల్లి ఇది ప్రతిరోజు మాలలు కట్టడం, రంగనాథుడికి అలంకరించడానికన్నా ముందు తాను అలంకరించుకుని రంగనాథుడికి వేసేవారండి. ఆ పరిమళమైన పువ్వుల్ని ఆస్వాదిస్తూ రంగనాథుడికి వేసినా సరే రంగనాథుడు పొంగిపోయి మురిసిపోయేవారండి. అది ఇందులో ముఖ్యమైన చెప్పుకోదగ్గ ముఖ్యమైన ఘట్టాలు. శ్రీవిల్లిపుత్తూరులో ఇప్పటికీ కూడా ఆ బావి ఉంటుందంటారు. ఆ బావిలోనే తన యొక్క అలంకరణ చూసుకుని రంగనాథుడికి అర్పించేవారని అంటారండి ఆండాళ్ తల్లి. ఆ బావిలోనే తన నీడను తాను చూసుకుని ఆ మాలలలో ఎంత అందంగా ఉన్నారని అనుకుంటూ రంగనాథుడికైతే అర్పించడం జరుగుతుంది ఆ మాలలు. ఒకసారి అయితే విష్ణు చిత్తుల వారైతే అంటే పెరియాళ్వారు చూస్తారు, ఏంటి నీ నిర్మాల్యాన్ని రంగనాథుడికి ఇన్నాళ్ళు నేను అర్పిస్తున్నానా కృష్ణుడికి, ఏంటమ్మా ఇది అని చెప్పి చాలా కోపం వచ్చేస్తుందండి ఆండాళ్ తల్లి మీద. చాలా కోపం వచ్చేసి ఆండాళ్ తల్లి ఏంటిది అని ఎన్నో రోజులైతే కోవిలికే వెళ్ళడం మానేస్తారండి. ఇప్పుడైతే శారీ వచ్చిందండి. ఇలా మీతో కబుర్లు ఆడుతూనే ఇప్పుడు కొరియర్ వచ్చేసింది. సరే మీకు ఇది చూపించేద్దాం, ఇందులో షేర్ చేద్దాం అని చెప్పి ఇందులో షేర్ చేస్తున్నాను. బిర్యానీ తాలింపు వేస్తుంటేనే శారీ అయితే వచ్చిందండి. మీషో నుంచి 291 రూపీస్కి నేను బుక్ చేసుకున్నాను. పట్టు చీరలాగా ఉందండి. సరే అది ఎలా ఉంది, 291 రూపీస్కి బాగా వస్తుందా లేదా అని డౌట్తోనే తెప్పించానండి. కానీ చాలా బాగుంది. Copper design, copper border, green colour border, మొత్తం శారీ మొత్తం మనకి ఇది కాపర్ షేడ్ వచ్చిందండి. మళ్ళీ పైన కలర్ కూడాను నేవీ బ్లూకి మనకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. మొత్తం copper sari, copper design, jacquard design. అంచది కొంచెం నార్మల్గా నాకు పెద్దదే అనిపించింది. క్లాత్ కూడా చాలా బాగుందండి. బెనారస్ మనకి క్లాత్ వస్తుంది కదా, ఇంచుమించు అలాగే వచ్చింది. మొత్తం శారీ అంతా all over copper design, copper border, మొత్తం గ్రీన్ కలర్ బార్డర్, పెద్ద బార్డరే వచ్చింది. అడుగున అయితే ఒక 10 ఇంచెస్ బార్డర్ లాగా ఉంది. మళ్ళీ పై బార్డర్ కూడా చిన్నదైనా సరే అది కూడా కాపర్ షేడ్తో చాలా బాగా వచ్చింది. Contrast border, contrast colour sari అయితే నాకు చాలా బాగా నచ్చింది. 291 రూపీస్కి ఇది బాగా వచ్చిందండి. ఇది మీషో ఆఫర్లో అయితే తీసుకున్నాను. ఇలా అయితే పళ్ళు అయితే బ్లౌజ్ పీస్ అయితే నాకు ఇలాగ గ్రీన్ కలర్ ఇచ్చారు.
పళ్ళు కూడా గ్రీన్ కలరే వచ్చిందండి, జకాట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. దీని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చెక్ చేసేయండి. దీని శారీ కోడ్ అన్నీ నేను మెన్షన్ చేసి చెప్తానండి, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, అడుగునే ఉంటుంది, మీకు డీటెయిల్స్లో ఉంటుంది, డీటెయిల్స్ ఇస్తాను చూడండి. శారీ అంతా ఇలాగే జకాట్ డిజైన్ వచ్చింది, మొత్తం శారీ అంతా లైన్స్ వచ్చి కాపర్ షేడ్లో నాకు చాలా బాగుంది అనిపించింది. 291 రూపీస్కి చాలా వర్త్ అనిపించింది. ఈ శారీ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అంటే లింక్ అంటే నేను కోడ్ ఇస్తానండి, చెక్ చేసేయండి. చాలా బాగుందండి. బట్టది కూడా మనకి బెనారస్ బట్టలాగా, బెనారస్ మోడల్ లాగా చాలా బాగుంది, కాపర్ డిజైన్ మొత్తమును. ఈ శారీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే రేపు ఆండాళ్ తల్లి ఇది కదండి, అన్నీ అమర్చుకుంటున్నాను. రేపు రథానికి కావాల్సినవి అన్నీ చిన్న దీనిగా ఇలా అమర్చుకుంటున్నాను. పెరియాళ్వారు అంశ అంటే మన గరుడాళ్వారు కదా, అది కూడా పెట్టుకున్నాను. ఏ వ్రతానికైనా మనకు ఆటంకం లేకుండా జరగాలంటే వినాయకుడిని అయితే మనం సర్దుకుంటాం కదా, అందుకనైతే వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. మనం శుక్లాం వరదరం అనుకుంటూనే కదా ఏదైనా స్టార్ట్ చేస్తాం, ఏ పూజ అయినా, అందుకు వినాయకుడిని సర్దుకున్నాను. పెరియాళ్వారు అంటే గరుడాళ్వారు యొక్క అంశ కదండి, అందుకు గరుడాళ్వారిని కూడా పెట్టుకున్నాను. మనకు శ్రీరంగంలో పెద్దగా దీంట్లో కనిపిస్తూ ఉంటారు కదా, అది ఇక్కడ ఉట్టిపడడానికి మనం కూడా ఆ శ్రీరంగం ఫీల్ రావడానికి గరుడాళ్వారిని కూడా సర్దుకున్నాను. ఇలా చిన్నది ఆండాళ్ తల్లి అయితే సర్దుకున్నానండి. దీనికే రేపు చేసుకుందాం అనుకుంటున్నాను. రంగనాథుడు శ్రీరంగంలో ఎలా ఉంటే మండపంలో ఉంటారు అన్నది ఆ మండపం అయితే పెట్టుకున్నాను. రంగనాథుడు లక్ష్మీదేవిది అయితే చిన్నది ఇలా పెట్టుకొని మనకి ఆ శ్రీరంగం ఫీల్ అయినా సరే, ఆండాళ్ తల్లి ఫీలింగ్ అయినా సరే, మనకి రంగనాథుడైనా సరే, గరుడాళ్వారైనా సరే, మనం శ్రీరంగంలో ఎలా ఈ 30 రోజులు మన ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అన్నది రేపు నేను ఇలా చేసుకుని ఇలా సర్దుకుందాం అనుకుంటున్నాను. ఆండాళ్ తల్లి ఇది తులసి వనంలో దొరుకుతారు కదండి ఆండాళ్ తల్లి. ఆండాళ్ తల్లిని పెంచుకుంటూ అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు కూడా ఆండాళ్ తల్లికి యుక్త వయసు రాగానే కూడాను రంగనాథుడినే పెళ్లి చేసుకుంటాను, కృష్ణుడినే పొందుతాను అంటారండి. రుక్మిణీదేవి ఎలా అయితే కాత్యాయని వ్రతం చేసి కృష్ణుడిని పొందారో అలా అని ఆవిడకి తెలుస్తుంది. అంటే మనం పెరుమాళ్ళని పొందడానికి ఒక వ్రతం ఏదో చెయ్యాలి అని మాత్రం సంకల్పించుకుంటారండి. అదే తిరుపావై. తిరు అంటే మంచి, పావై అంటే వ్రతం, మంచి వ్రతం అని ఆచరిద్దామని చెప్పి గరుడాళ్వారు అంశే కదండి పెరియాళ్వారు. పెరియాళ్వారికి విష్ణు చిత్తుల వారుగా అనుకుంటూ పెరియాళ్వారుగా ఎలా పేరు వచ్చిందంటే స్వయాన విష్ణుమూర్తే పెట్టారండి. మనం ఎలా మామూలు మనుషులతో మాట్లాడతామో అలాగే పెరియాళ్వారు విష్ణుమూర్తితో అంత సులువుగా మాట్లాడగలిగే అంత శక్తి ఉందండి. కల్లోకి వచ్చి ఏదైనా సరే చెప్పగలిగినంత విష్ణు చిత్తుల వారికి విష్ణుమూర్తికి ఉన్న సంబంధం అండి. ఒకరోజు ఆ ఊరిని పరిపాలిస్తున్న రాజు అయితే కోవిల్లో సేవిస్తూ అక్కడే ఒకరోజు నిద్రిస్తారండి. అంటే రాజ్యం ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారని తెలియడం కోసం అక్కడే ఆ రాజు అయితే నిద్రిస్తారు. పెరియాళ్వారి యొక్క భక్తిని చూసి ఆ రాజుకు కూడా మోక్షాన్ని ఇది పొందాలని చెప్పి అనుకుని వచ్చేస్తారండి. రాజ్యానికి వచ్చాక మా రాజు రాజులా ఉండరండి, నాకు ఇవేమీ వద్దు, మోక్షమే కావాలి అంటారు. అసలు మోక్షం పొందాలంటే ఏ దేవుణ్ణి దండం పెట్టుకోవాలి అని చెప్పి సంశయం వస్తుందండి. అప్పుడైతే ఒక పరీక్ష పెడతారు. ఊర్లో ఉన్న పండితులందరినీ ఆహ్వానం అందుతుందండి. ఆహ్వానం అంది ఒక మూట అయితే కడతారు ఒక కర్రకి. ఆ మూట అయితే ఎవరి ఒళ్ళో అయితే జారి పడుతుందో, ఎవరి పాదాల దగ్గర అయితే పడుతుందో వాళ్ళ భక్తికి మెచ్చి దీన్నే ఆ దేవుణ్ణి నేను మోక్షానికి ప్రార్థిస్తాను, అంటే దాని మోక్షాన్ని మార్గానికి నడవడానికి ఆ దేవుడే అని నాకు రుజువు అని చెప్పి చాటింపేస్తారండి ఆ రాజు అయితే. అప్పుడు ఊర్లో ఉన్న పండితులందరూ వెళ్తే విష్ణు చిత్తుల వారు అంటే పెరియాళ్వారు వెళ్ళరండి. వెళ్ళకపోతే విష్ణుమూర్తి కల్లో కనిపించి నువ్వు రేపు ఎలాగైనా హాజరయ్యి పాండిత్యం అంతా చూపించి నా ఒక్క ఇది నిలబెట్టాలి నువ్వు పేరు అంటారండి. నాకు పాండిత్యం ఏమొచ్చు స్వామి, నాకేం చదువు రాదు కదా, నేను వెళ్ళి ఏం సాధించగలను, నేను ఒక్కడిని అవమానం కాదు మీకు అవమానమే నేను వెళ్తే, ఎందుకంటే అక్కడ ఏం నేను చెప్పలేను కదా మీ గురించి ఏదైనా చెప్పమంటే, ఏదో సేవ చేసుకుంటానే కానీ నాకు పాండిత్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఇది మీకు అవమానం కదా, నేను ఒకవేళ గెలవకపోతే 1,00,000 వరహాలండి, 1,00,000 వరహాల కోసం అయినా సరే నువ్వు వెళ్ళాలి, నువ్వు అంటే ధనం అయితే విష్ణు చిత్తుల వారికి ఏం వద్దండి, ఏం వద్దని అంటారు ఆయన. ఎందుకంటే ఆయన ఏం పుచ్చుకోరు, ఏమీ పెళ్ళి లేదు, పిల్లలంటే ఎవరూ లేరు కదా. ఆయన అయితే ఇన్నాళ్ళు ఏది ఆశించకుండా భక్తి కదా, అందుకు ఎలాగైనా వెళ్ళి నువ్వే గెలవాలి అని తన యొక్క శంఖాన్ని ఇలా తలకి పెడతారండి. అప్పుడు పాండిత్యం అంతా వచ్చేస్తుంది. ఒక రోజులోనే, ఒక పూటలోనే మహాశక్తివంతమైన మనకి పాండిత్యం వచ్చి ఆ రాజ్యానికి వెళ్ళి రాజు దగ్గర మొత్తం విష్ణుమూర్తికి సంబంధించిన కీర్తనలు ఏంటి, పాటలేంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అన్నీ చెప్పగానే అది తెగి కింద పడిపోతుందండి. అది తెగి ఇది చెప్పాను కదా, దానికి కర్రకు కట్టిన మూట అయితే తెగి కింద పడిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తిని నమ్ముకుంటే ఎలాగైనా మనకి మోక్షం అని అనుకుంటూ ఇప్పుడైతే ఈ వ్లాగ్ అయితే రేపటి ఆండాళ్ తల్లి దీంతో మనం మళ్ళీ కలుద్దామండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.